జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. సర్ ఆర్థర్ కాటన్, కాటన్ దొర అని గోదావరి ప్రజలు అభిమానంగా పిలుచుకునే జనరల్ సర్ ఆర్థర్ కాటన్, ఆయన గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. ఆర్థర్ కాటన్ 1803 మే 19న హెన్రీ కాల్వెలీ కాటన్ దంపతులకు 10వ కుమారునిగా జన్మించాడు. వివిధ వృత్తులలో స్థిరపడి జీవనం సాగించిన 11 మంది సోదరులలో కాటన్ ఒకడు. 15 సంవత్సరాల వయసులో కాటన్ 1818లో మిలిటరీలో క్యాడెట్గా చేరి అడ్డిస్ క్యాంపు వద్ద ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఆర్టిలరీ ఇంజనీరింగ్ సర్వీసులలో శిక్షణ పొందాడు. 1819లో రాయల్ ఇంజనీర్స్ దళంలో సెకండ్ లెఫ్టినెంట్గా నియమితుడయ్యాడు. సర్ ఆర్థర్ కాటన్ 18 ఏళ్ల వయసులో భారతదేశానికి వచ్చి మొదటిసారిగా మద్రాసులో ఉద్యోగార్థం చేరాడు. అప్పటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈయనను దక్షిణ ప్రాంతానికి చెరువుల శాఖకు ఇంజనీర్గా నియమించింది. భారతదేశంలో జల వనరులను సమర్థవంతంగా వినియోగించడానికి పలు ప్రాజెక్టులకు రూపకల్పన చేసి నిర్మించాడు. 1899 జూలై 24న ఆర్థర్ కాటన్ చనిపోయాడు. తరాలు మారిన గోదావరి గుండె చప్పుడు ఆ దొరే. భగీరథుని మించిన మహనీయుడు కాటన్. మనిషి ఎక్కడపుడితేనేమి మానవత్వం ఉండాలి. సాటి మనిషి కష్టపడుతుంటే చేతనైనంత సాయం చేసే గుణం ఉండాలి. అటువంటి వ్యక్తులను ఎవరైనా సరే ఆదరిస్తారు. నిత్య గోదావరి స్నాన పుణ్యదోయో మహామతిః స్మరామంగ్లేయ దేశీయం కాటునం తం భగీరథం. దీనిని ఎప్పుడైనా విన్నారా? గోదావరి గుండె చప్పుడు తెలిసిన వారికి ఈ రెండు లైన్లు దాదాపుగా కంటతా వచ్చేసి ఉంటాయి.
గోదావరి పుష్కరాలకు వెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారు గోదావరి నీటిలో మనతో సంకల్పం చెప్పించినప్పుడు వినే ఉండవచ్చు. మనమంతా అదేదో మామూలుగా తీసుకుని వదిలేస్తాం, కానీ దానిని జాగ్రత్తగా చదవండి. అందులో రెండో లైనులో భగీరథుని ముందు వచ్చిన పేరు చూడండి. అవును, అది కాటన్ మహాశయుడి పేరే. గోదావరి గలగలలు ఎక్కడ ఎలా ఉన్నా గోదావరి జిల్లా వాసుల గుండెల్లో మాత్రం కాటన్ గుండె చప్పుడులా వినిపిస్తాయి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి గోదారమ్మ చెంత తన పేరును చిరస్మరణీయంగా నిలుపుకున్న సర్ ఆర్థర్ కాటన్ మహాశయుడికి గుండెల్లో గుడి కట్టుకోవడమే కాదు, గోదావరిలో స్నానం చేసిన ప్రతిసారి ఆయనను తలుచుకుంటూ మొక్కుతారు గోదావరి వాసులు. ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి ఎక్కడి వాడు అన్నది కాదు, అందరివాడుగా తరతరాలు మది గుండెల్లో కొలువు తీరాలంటే ఏం చేయాలో చేసి చూపించిన మహానీయుడు సర్ ఆర్థర్ కాటన్. రైలు మార్గాలు వేసిన తర్వాత వచ్చిన ఫలితాలను, కాలువల వలన వచ్చిన వాటిని పోల్చి బాగోగులు చూపాడు. 1879-80లో కరువు విషయమై నియమించబడిన ఫామిన్ కమిషన్ కూడా సాగునీటి పథకాల ఆవశ్యకత ప్రాధాన్యతను నొక్కి చెప్పి కాటన్ వాదనను సమర్థించాయి. కాటన్ చాలా ముందు చూపుతో చేసిన కృషి వలన గోదావరి వాసులకు బంగారు పంటలనిచ్చిన వ్యక్తిగా చరిత్రకెక్కాడు. గోదావరి జిల్లా అసోసియేషన్ వారు కాటన్కు గోదావరి డెల్టా పితామహుడని నామకరణం చేశారు. ఆయన పేరిట ఒక టౌన్ హాల్ నిర్మించి తమ కృతజ్ఞత చూపారు. హైదరాబాదులో ట్యాంక్ బండపై తెలుగు వెలుగులు సరళి విగ్రహాలలో కాటన్ విగ్రహం ఉన్నది. ఉభయ గోదావరి జిల్లాలలోని చాలా గ్రామాలలో గుర్రం మీద స్వారీ చేస్తున్న కాటన్ దొర లేక అర్ధాకృతి కాటన్ విగ్రహం కనపడుతుంది. తమ పాలిట దుఃఖదాయినిగా ఉన్న గోదావరిని ప్రాణహితగా మార్చిన భగీరథుడిగా ఈ రెండు జిల్లాల ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. ధవళేశ్వరం ఆనకట్ట నిర్మాణానంతరం పండితులు గోదావరిలో స్నానమాచరించి సంకల్పం చెప్పినప్పుడు, మాకు గోదావరి నది పుణ్యస్థానాలు కలిగించిన అపర భగీరథుడు ఆంగ్ల విదేశీయుడైన కాటన్ దొరగారిని ప్రతినిత్యం స్మరించి తరిస్తున్నాం అని పఠించేవారు. అంతటి గౌరవాన్ని పొందాడు. కాటన్ దొర చేసిన సేవలను గుర్తించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన పేరు మీద ఒక మ్యూజియం ఏర్పాటు చేసింది. ఈ మ్యూజియాన్ని ధవళేశ్వరం ఆనకట్ట దగ్గరగా కాటన్ దొర ఆనకట్టను కట్టినప్పుడు కార్యాలయంగా ఉపయోగించిన అలనాటి భవనంలో ఏర్పాటు చేశారు. రెండంతస్తుల భవనం ఇది. రాతి గోడల కట్టడం, పైకప్పు పెంకులతో నిర్మించబడింది. భవనం చుట్టూ ఆవరణలో పూల మొక్కలు, ఫెన్సింగ్ మొక్కలు ఉన్నాయి. మ్యూజియం ఆవరణ మీదుగా మ్యూజియం భవనానికి అతి చేరువగా ఆనకట్టకు వెళ్ళు రహదారి వంతెన ఫ్లైఓవర్ ఉంది. ఈ వంతెన ఖాళీ భాగంలో ఆనకట్ట నిర్మాణంలో వాడిన 160 సంవత్సరాల నాటి పురాతన యంత్రాలు, రివిటింగ్ యంత్రం, స్టీమ్ బాయిలర్లు, కంప్రెసర్లు, సానపట్టు యంత్రాలు, బోరింగ్ యంత్రాలను ఉంచారు. ముఖ్య భవనానికి కుడివైపులా అలనాటి 2 పిరంగులను ఉంచారు. మ్యూజియంలోని క్రింది గదులలో ఆనకట్టకు సంబంధించిన వివరాలు, కొన్ని నమూనాలు ఉన్నాయి. మధ్య హాలులో ఆనకట్ట నిర్మాణానికి చెందిన చిత్రాలతో కూడిన వివరాలు ఉన్నాయి. మరొక హాలులో కాటన్ దొర జీవిత విశేషాలు వివరించిన పలకాలున్నాయి. మరొక హాలులో గోదావరి నది రాజమహేంద్రవరం నుండి సముద్రంలో కలియు వరకు నమూనా ఉంది. ఈ నమూనాకు వెనక గోడపై ఆనకట్ట నిర్మాణ విశేషాలు, ఎన్ని ఎకరాలకు నీరందుతున్నదనే వివరాలున్నాయి. పై అంతస్తులో ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాజెక్టుల వివరాలు, కొన్ని నమూనాలు, కాటన్ ఆధ్వర్యంలో ఇతర చోట్ల జరిగిన పనుల చిత్రాలు ఉన్నాయి. దిగువ గదిలో కాటన్ దొర ముని మనమడు ఈ మ్యూజియాన్ని సందర్శించినప్పుడు వ్రాసిన స్పందన చిత్రము ఉంది. కాటన్ వివిధ వయస్సులలోని చిత్తరువులు, తల్లిదండ్రుల చిత్రాలు, కాటన్ అర్ధాకృతి విగ్రహం ఉన్నాయి. మ్యూజియం బయట ఆవరణలో గోదావరి నది నాసిక్లో పుట్టి బంగాళాఖాతంలో కలియు వరకు చూపించే నమూనా కూడా కలదు. కాబట్టి ఈ విధంగా బ్రిటిష్ రాజ్యాన్ని నుంచి వచ్చి కూడా భారతదేశంలో గోదావరి నదిని నిర్మాణం చేసి వలసని ఆపి ప్రజలు అక్కడే నివసించే విధంగా నీటిని నిల్వ చేసి ప్రజలకు సహాయపడినటువంటి గొప్ప మహానుభావుడు సర్ ఆర్థర్ కాటన్ గారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మరెన్నో మంచి విషయాలతోటి మళ్ళీ మేము ముందుకు వస్తా. అంతవరకు జై భీమ్, బాయ్ బాయ్.